హాయ్ అండి. ఈ వీడియోలో అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అండి. అస్సలు స్టిచ్చింగ్ రాని వాళ్ళైనా సరే, అసలు స్టిచ్చింగ్ అనేది తెలియని వాళ్ళైనా సరే ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్గా ఉంటుంది. ఇక్కడైతే నేను ఆల్రెడీ ప్రిన్స్ కట్ బ్లౌజ్ తోటే మెజర్ చేసి చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా అయితే లైనింగ్ తడిపి ఆరబెట్టేసుకుని నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత ఇలా ఎక్స్ట్రా అంతా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి, ఎందుకంటే వీ పట్టి వేస్తాం కదా, సో దానికోసము. తర్వాత ఇలాగా టక్స్ దగ్గర నుంచి పట్టేసుకుని షోల్డర్ కుట్టు వరకు ఒక మార్క్ అయితే చేసేసుకోండి ఇలాగ నీట్గా. తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని రెండింటిని కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసేయండి. హాఫ్ ఇంచు ఇలా ఇంకొక మార్క్ అయితే చేసేసుకోండి, ఎందుకంటే షోల్డర్స్ జాయింట్ చేస్తాం కదా, సో దానికోసము ఇంకో హాఫ్ ఇంచ్ అండి. తర్వాత ఇలాగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ కదా, సో ఉక్స్ పట్టి కాజా పట్టి కోసము ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. So half inch straight line అయితే మార్క్ చేసుకోండి. తర్వాత అక్కడ నుంచి బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందనేసి ఇక్కడ ఒక మార్క్ అయితే చేసుకోండి. నేనైతే ఖర్చులతో కలిపి చేశానండి. ఇక్కడ చూడండి, ఇలాగా లూజ్ మార్క్ చేసుకొని తర్వాత ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసము, 1 ఇంచు బ్యాక్ డాట్ కోసం అయితే మార్క్ చేయాలి. చూడండి, 1 ఇంచు డాట్ కోసము, 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకున్న తర్వాత వీప్ పొడవు ఎంత ఉందో అది మార్క్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి, ఎందుకంటే నెక్ తిరిగేయడం కానీ లేదంటే పైపింగ్ వేయడం కానీ చేస్తాం కదా, సో ఖర్చు కోసము ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఇలాగ ఒక మార్క్ అయితే చేసుకోండి. తర్వాత బ్లౌజ్ నీట్గా ఫోల్డ్ చేసుకుని ఇలాగైతే వేసేయండి. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి, 28 ఇంచెస్ ఉంటుంది అనమాట, అంతే. 28 బ్లౌజ్ కాబట్టి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇలాగ నీట్గా వేసేసుకున్న తర్వాత నెక్ విడ్త్ షోల్డర్ విడ్త్ ఎంత ఉందో ఒక మార్క్ అయితే చేసేసుకోండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత ఇది తీసేయండి. ఇప్పుడు ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. నాకైతే ఇక్కడ 6 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. 3 ఇంచెస్ నెక్ విడ్త్, 3 ఇంచెస్ షోల్డర్ కోసము. ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడా 6 ఇంచెసే ఉందండి, ఎందుకంటే ఇది నేను కుట్టిన బ్లౌజే. నార్మల్ బ్లౌజ్ ఇచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. సో ఆ మెజర్తో నేను బోట్ నెక్ బ్లౌజ్ అయితే కుట్టించానమాట. మళ్ళీ అదే బ్లౌజ్ ఇచ్చేసి ఇప్పుడు వేరే అమ్మాయి కోసం అని చెప్పేసి ఇదే ఆది పెట్టేసి కుట్టమన్నారు, ఇద్దరు సేమ్ ఉంటారని. ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసి ఒక బాక్స్ అయితే డ్రా చేశానండి. ఇలా నీట్గా రౌండ్ అయితే చేసేయాలి. ఇక్కడ తర్వాత ఇక్కడ నుంచి 6 ఇంచెస్కి ఒక మార్క్ అయితే చేసుకొని నీట్గా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి చంక రౌండ్ తీయడం కోసము. ఇలాగా బాక్స్ లాగా మార్క్ అయితే చేసేసుకోండి. తర్వాత 1.25 ఇంచు ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఈ కార్నర్ దగ్గర ఇలాగ రౌండ్ అయితే ఇచ్చేసేయండి. నేను ఎక్కువగా కర్వ్ స్కేల్ అయితే యూజ్ చేయనండి. ఇక్కడ మనకి నడుం లూజ్ అయితే 6.25 ఇంచులు అయితే వచ్చిందండి. అదే ఇక్కడ మార్క్ చేసుకొని 1.5 ఇంచు చెస్ట్ లూజు 2 ఇంచెస్ ఖర్చు కోసం మొత్తం ఇలాగ మార్క్ అయితే చేసేసుకోండి నీట్గా. ఇలాగ లైన్ డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజ్ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఒకసారి చూసుకోవాలండి, చంక డౌన్ మనకి మ్యాచ్ అవుతుందా లేదా అనేసి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి హ్యాండ్ కుట్టు దాకా ఎంత ఉందనేసి చూసుకోవాలి ఒకసారి. నాకైతే 7 మీద 2 గీతలు అయితే వచ్చిందనమాట. సో కరెక్ట్గా మ్యాచ్ అయిందండి. 7 మీద 2 గీతలు కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట, 7.25 ఇంచులు. తర్వాత ఇక్కడ పాట్ నెక్ డ్రా చేయడం కోసము 3 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలాగ బాక్స్ షేప్లో అయితే లైన్ డ్రా చేసేసుకోండి. నీట్గా డ్రా చేసుకున్న తర్వాత ఇలా నీట్గా స్లోగా రౌండ్ నెక్ అయితే డ్రా చేసేయండి. ఇలాగా మార్కింగ్ చాక్ పీసెస్ అయిపోయాయండి. నా దగ్గర ఈ కలరే ఉందన్నమాట, మీకు కనిపిస్తుందనే అనుకుంటున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేయండి. ఇలా నీట్గా రౌండ్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోండి. బ్లౌజ్ ఉంటే చాలా ఈజీ అండి కట్ చేయడము. అంటే బోట్ నెక్ బ్లౌజ్ చేసి మళ్ళీ బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమంటే చాలా ఈజీ ఉంటుంది అనమాట. బ్లౌజ్ లేకపోతే మనం ఎలా మెజర్ చేసుకొని కట్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. చూడండి, పాట్ నెక్ రౌండ్ అయితే చాలా బాగా వచ్చింది కదా. తర్వాత ఇలాగా మనకి ప్రిన్సెస్ కట్ అంటే నార్మల్గా స్ట్రైట్ కటింగే వస్తుంది కదా. సో ఇలాగా స్ట్రైట్గా వేసేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ కాబట్టి బ్యాక్ ఓపెన్ సైడ్ వేసినా ప్రాబ్లం లేదండి. ఫ్రంట్ ఓపెన్ సైడ్ మాత్రం అసలు వేయకూడదు. ఇలాగ బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని నీట్గా ఎలా ఉందో అలాగా మార్క్ అయితే చేసేయండి. తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ 1.5 ఇంచ్ లేదా సైజుని బట్టి మనం 1.5 ఇంచ్ లేదా 2 ఇంచెస్ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1.5 ఇంచ్ అయితే మార్క్ చేశాను. ఇది ఎక్స్ట్రా ఎందుకు చేశాను అంటే మీకు చెప్తానండి నేను మళ్ళీ. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ షోల్డర్ జాయింట్ కోసం మనం మార్క్ చేసుకున్నాం కదా. సో అక్కడి నుంచి 10 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి 3.5 ఇంచెస్కి అయితే ఒక మార్క్ చేసుకోండి. తర్వాత 10 ఇంచెస్కి మనం ఒక మార్క్ ఎక్కడైతే చేసామో అక్కడ 4 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ పాయింట్ అండి ఇది. తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి 4 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి చంక దగ్గర. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ 3 డాట్లను కలుపుతూ నీట్గా మార్క్ అయితే వేసేయండి. ఇలాగ నీట్గా. వేరే మార్కర్ అయితే మీకు కనిపించేదండి, కానీ నాకు వేరే ఆప్షన్ లేదు.
తర్వాత మనం ఇక్కడ 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్ అంటే బ్లౌజ్ సైజుని బట్టి మార్క్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఇలాగా అక్కడ నుంచి 2 ఇంచెస్కి అయితే పైన ఒక మార్క్ చేసుకుని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుని అందులోకి ఇలాగ తిప్పేసేయాలన్నమాట. తర్వాత ఇక్కడ జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి అయితే ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మనకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉండకుండా ఉండాలంటే ఒక 1 ఇంచ్ ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు నేను కుట్టిన బ్లౌజ్ ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కదా, ఫ్రంట్ పార్ట్ అది. సో ఇలాగా ఫ్రంట్ నెక్ వచ్చేసి 4.5 ఇంచెస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ నేనైతే 5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇలా నీట్గా 5 ఇంచెస్కి ఒక బాక్స్ అయితే మార్క్ చేసుకొని ఇక్కడ స్టార్ నెక్ అయితే పెట్టమన్నారండి, అందుకనేసి ఇక్కడ 1 ఇంచ్కి అయితే ఇలాగ క్రాస్గా మార్క్ చేశాను. ఇలాగ స్టార్ నెక్ అయితే మార్క్ చేశాను అనమాట. తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచ్ లేదా కొంచెం ఎక్కువగా లోతు అయితే తీసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నీట్గా మార్క్ చేసుకునే విధంగా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేయండి ఎలా మార్క్ చేసుకున్నామో అలాగా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అయితేనే మీకు అర్థమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్సే మనకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. అందుకనేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీ అనమాట. ఇలాగైతే టక్స్ ఇచ్చేసేయండి, మనకు గుర్తుంటుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అనమాట. పఫ్ హ్యాండ్స్ పెట్టేసి కింద వచ్చేసి హోల్ వస్తుంది, థ్రెడ్స్ వస్తాయండి. నేను మీకు చూపిస్తాను. లైనింగ్ క్లాత్ మనకు చాలా ఉంది కాబట్టి నేను లైనింగ్ క్లాత్ కూడా వేసేసి కట్ చేద్దామనేసి నీట్గా ఇలాగైతే ఫోల్డ్ చేశాను. మనకు కరెక్ట్గా సరిపోతుంది లైనింగ్ క్లాత్ అయితే. 4 మడతలు అయితే వేసానండి హ్యాండ్స్ కట్ చేయడం కోసము. ఇప్పుడు హ్యాండ్స్ పొడవైతే చూసుకుందాము. ఖర్చుతో కలిపేసి 5 ఇంచెస్ అయితే ఉందన్నమాట, కరెక్ట్గా సరిపోతుంది నాకు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగైతే హ్యాండ్ పెట్టేసుకోండి. హ్యాండ్ పెట్టేసుకొని మార్క్ అయితే చేసేయండి. ఆల్రెడీ ఇది నేను కుట్టిన బ్లౌజే కదా అండి, మెజర్మెంట్స్ తెలిసిపోతాయి అన్నమాట. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా మెజర్ చేసేస్తున్నాను. ఇలాగ ఇక్కడ నుంచి అంతా స్ట్రైట్గా కట్ చేసేసాను. నీట్గా నేను కటింగ్, స్టిచ్చింగ్, ఈ హ్యాండ్స్ పోస్ట్ చేస్తానండి తర్వాత. ఇలా కట్ చేసుకున్న తర్వాత 5 ఇంచెస్కి కొంచెం ఎక్కువ ఉందండి ఇది. ఇలాగా 5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా నీట్గా కట్ చేసేసుకుందాం. ఇలాగ మార్క్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అంతా కూడా నీట్గా కట్ చేసుకుని మిడిల్లోకి అయితే కట్ చేసుకోవాలి. అయితే మనకి 2 హ్యాండ్స్ కూడా రెడీ అయిపోతాయి అన్నమాట.
ఎర్లీ మార్నింగ్ కట్ చేశానండి ఈ బ్లౌజ్ అయితే. 7, 7:30 అయి ఉంటుంది అనుకుంటా. అర్జెంటుగా కావాలని చెప్పేసి కాల్ చేశారనమాట. నైట్ ఇచ్చి వెళ్ళారు. Early morning night lining wash చేసి పెట్టేసుకుని ఎర్లీ మార్నింగ్ కట్ చేశాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందామండి. ఇదైతే చాలా ముడతలు ముడతలుగా ఉందన్నమాట. దీన్ని అయితే ఐరన్ చేద్దామనేసి ఐరన్ బాక్స్ అయితే తీసుకున్నాను. అయితే చాలా భయమేసిందండి, ఎందుకంటే నేను చూసుకోకుండా నార్మల్గా కాటన్ దాంట్లో ఉందన్నమాట. సో అలాగే ఐరన్ చేస్తే కొంచెం నాకు డౌట్ వచ్చేసింది. ఇంకా వెంటనే మార్చేసాను, సిల్క్లోకి మార్చేసుకొని. ఇలాంటి ఐరన్ బాక్స్ అయితే అస్సలు తీసుకోకండి, ఇది చాలా డేంజర్ ఉందన్నమాట. చూడండి, ఇలాగ నీట్గా పై పైన ఐరన్ చేశాను. ఈ క్లాత్ వచ్చేసి మనకి ఐరన్ చేస్తే పనికిరాదండి, కానీ ముడతలు ఉండడం వల్ల బ్లౌజ్ నీట్గా రాదని చెప్పేసి తప్పలేదు. అంత ఉదయాన్నే నేను నైట్ చూసుకోలేదన్నమాట, బాగుందనుకున్నాను. అంతా ఫోల్డింగ్ చేశారు కదా, నేను ఓపెన్ చేసేసరికి అంత ముడతలు ముడతలుగా ఉంది. ఇది పై పైన నీట్గా అలాగా ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత ఇలాగైతే వచ్చిందండి. కొంచెం అక్కడక్కడ అంతా ముడతలు పోలేదు, కానీ అంటే నేను స్టిఫ్గా ఐరన్ చేయలేదు, పై పైన చేశాను. ఇలాగా లైనింగ్ మాత్రం అస్సలు సూట్ అవ్వలేదు కదా, వాళ్ళు ఇంక ఇంట్లో ఉందని చెప్పేసి తెచ్చారంట, కనిపించదని చెప్పి అర్జెంటుగా కావాలనేసి ఇలా హ్యాండ్స్ అయితే వేసేసాను అనమాట. పీస్ అయితే చాలా చిన్నగా ఉందండి, చాలా ట్రై చేశాను. చిన్న సైజ్ బ్లౌజ్ అవ్వడం వల్ల అక్కడికక్కడికి సరిపోయింది, లేదంటే సరిపోయేది కాదు. ఇలా ఎటు వేసినా సరిపోవట్లేదండి, అందుకనేసి డిజైన్ అయితే ఇంకా నయం బుట్టీస్ అట్లాగా ఏం రాలేదు. సో అందుకని అదొక ప్లస్ పాయింట్ అయిందనమాట. ఇలాగైతే వేశాను. ఇప్పుడైతే సరిపోతుంది మనకి. ఇంకా దేనికి కూడా మనకి అతుకులు పడకుండా నీట్గా కరెక్ట్గా సరిపోతుంది. ఒకటికి రెండు సార్లు కట్ చేసుకోకుండానే వేసుకొని చూసుకోవాలండి. మనం దేనికి దానికి కట్ చేసుకున్నామంటే సరిపోలేదంటే బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత మనం చాలా ఇబ్బంది పడాలి. అలాగే హ్యాండ్స్ కూడా నీట్గా కటింగ్ అయితే చేసేసాను. స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.